నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సీజన్ వ్యాధులు సోకకుండా గొల్ల కురుమలు, బర్రెలు, మేకల యజమానులు పశు వైద్య అధికారులను సంప్రదించాలని పశు వైద్యాధికారి పి రాధ సత్య బుధవారం మీడియా ముందు అన్నారు. చిన్న చింతకుంట మండల కేంద్రంలోని పశు వైద్య అధికారి మీడియా ముందు మాట్లాడుతూ రానున్న మూడు రోజుల్లో వర్షాలు బాగా కురిసే అవకాశాలు ఉన్నాయి. కనుక గొర్రెలను పశువులను చెట్ల కింద ఆపవద్దు, పిడుగులు పడే అవకాశం ఉంది అన్నారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ పి రాధ సత్య. నేను చీచుకుంట మండలం పశు వైద్య అధికారిని. నేను ఇప్పుడు చెప్పడం ఏమనగా, పాడి రైతులు మరియు గొర్రెలు మేకల పెంపకందారులకు ఇది నేను ఏమని చెప్తున్నాం అనగా, రానున్న మూడు రోజులలో భారీ వర్షాలు పడతాయని మన వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. దీనివల్ల పాడి పశువులు, గొర్రెలు, మేకలు లోతట్టు ప్రాంతాలలో మేపకు తోలుకెళ్ళరాదు. భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు, పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున పశువులు వర్షం పడేటప్పుడు చెట్ల కింద కట్టేయకుండా దానిని పాకలలోనే ఉంచి మేత, నీరు అందించవలసిందిగా కోరుతున్నాము. వర్షంలో తడిచిన కరెంటు పోల్లు మరియు వైర్ల దగ్గర పశువులను ఉంచరాదు. ఇలా ఉంచడం వల్ల దానికి షాకు కొట్టి ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. పశువులను వాటికి దూరంగా ఉంచాలి. అదే కాకుండా ఒకవేళ ఏమైనా ఎలక్ట్రిక్ పరికరాలు అలాగే కరెంటు వైర్లు ఏమైనా వేలాడుతూ ఉంటే అది కరెంట్ అధికారులకు వెమ్మటే ఇన్ఫర్మేషన్ చెప్పాల్సి ఉంటుంది. అలాగని ఇది ఇది నిర్లక్ష్యం చేయరాదు. దానివల్ల ఇది మొత్తం పాడి పశువులకు ఏమన్నా ఇది దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. ఈ అలాగే ఈ వర్షాకాలపు వల్ల ఎన్నో రోగాలు వస్తూ ఉంటాయి. ఒకవేళ ఏమైనా జ్వరం కానీ లేదంటే వర్షంలో నాని దానికి ఎలాంటి రోగం వచ్చినా త్వరగా ఈ పశు వైద్యులకు సంప్రదించాల్సి ఉంటుంది. ఇంకా ఈ మన గౌరవనీయులైన సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మన జిల్లా కలెక్టర్ గారు చెప్పడం ఏమనగా, రాబోయే డెబ్బై రెండు గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయి. అందువల్ల ఇది ప్రతి ఒక్క అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మన దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జి మధుసూదన్ రెడ్డి గారు ప్రతి విలేజెస్లోని ప్రతి మండలంలోని ఇది మీటింగ్స్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్స్లోని ప్రతి ఒక్క అధికారులకు చెప్పడం ఏమనగా, రాబోయే ఎలాంటి అత్యవసర చర్యలున్నా తీసుకోవాలని చెప్పారు.
అండ్ పశు వైద్య మరియు పశు సంవర్ధక అధికారి డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మన విలేజెస్లోని ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అని చేయడం జరిగింది. ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ అనగా ఎక్కడన్నా ఏ విలేజ్లో అయినా, ఏ మండలంలో అయినా ఇలా వర్షాలలో వల్ల ఏమైనా పశు పాడి పశువులకు అత్యవసర చికిత్స అందించవలసి ఉండడంతో వాళ్ళు ఈ రెస్పాన్స్ టీం వాళ్ళకి సంప్రదిస్తే వాళ్ళు ఆ ఆ సమయంలో వాటికి సహాయం అందించగలరు అని కోరుతున్నాను.